హాయ్ అండి, ఈరోజు వచ్చేసి chicken biryani ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే ఫుడ్ కలర్ని ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపిస్తున్నానండి. చూడండి, మనకు బిర్యానీ చక్కగా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. బయట నుంచి తీసుకొచ్చిన ఫుడ్ కలర్ కాకుండా ఇంట్లోనే ఈజీగా ఫుడ్ కలర్ని ఎలా ప్రిపేర్ చేయాలో కూడా ఆ వీడియో కూడా ఇందులోనే ఉందండి. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడు మీకు ఫుడ్ కలర్ అలాగే రెసిపీ కూడా మీకు చక్కగా యూజ్ అవుతుంది. చూడండి, మనకు బిర్యానీ చాలా బాగా వచ్చింది కదండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్గా మనము చికెన్ని తీసుకొని వాష్ చేసేసుకోండి. ఇది వచ్చేసి 1 కేజీ చికెన్ అండి. కేజీ చికెన్కి నేను ఇప్పుడు సరిపోయే క్వాంటిటీ అనేది చెప్తున్నాను. ఇందులో మనము పెరుగు అనేది కొంచెం ఎక్కువగా పడుతుందండి. అంటే ఒక కప్పు పెరుగు అనేది తీసుకున్నాను. పసుపు, ఉప్పు, కారము, పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకోండి. ఓల్ గరం మసాలా కూడా నేను అందులో వేసుకున్నానండి. అలాగే అందులో ఎండుమిర్చి కొంచెం తక్కువగా వేసుకొని పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. నెయ్యి కూడా వేసుకోండి ఒక 2 టేబుల్ స్పూను. ఈ మసాలాని నేను అందులో కూడా వేసానండి. అందులో వేసుకొని ఒక అరగంట కానీ గంట కానీ చక్కగా నానబెట్టేసేయండి. పక్కన కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేయండి అందులో. ఇవన్నీ వేసుకున్నాక తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టేయండి. ఆయిల్ అనేది వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోండి. అలాగే ఓల్ గరం మసాలా, షాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, బండ పువ్వు, బిర్యానీ ఆకు అందులోనే వేసేసేయండి. ఇవన్నీ వేసేసుకొని మనకు ఉల్లిపాయలు చక్కగా వేయించిన తర్వాత పసుపు అనేది వేసుకొని మనం నానబెట్టిన చికెన్ని ఇందులో వేసేసి చక్కగా కలిపేసేయండి. ఇది సిమ్ టు మీడియంలోనే మగ్గించండి. అంటే మనకు రైస్ అనేది ప్రిపేర్ అయ్యే వరకు ఇలా మూత అనేది పెట్టేసేయండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. అలాగే నేను పక్కన ఇలా రైస్లోనే ఇవి వచ్చేసి మనకు బాస్మతి రైస్ అండి. ఈ బాస్మతి రైస్లో మనం ఓల్ గరం మసాలా, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ కూడా వేసేసి దీన్ని ఇలా పక్కన పెట్టేసేయండి. అలాగే ఇప్పుడు ఫుడ్ కలర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనకు ఇంట్లో తయారు చేసిన నెయ్యి అనేది ఉంటుంది కదండి, అది చక్కగా ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కలర్ కూడా మనకు చక్కగా వస్తుందండి. ఒక 2 టేబుల్ స్పూన్ లేదా 1 టేబుల్ ఇలా గీ తీసుకొని మీరు దాన్ని కొంచెం వేడి చేయండి. ఇది వచ్చేసి మనకు ధనియా పౌడర్ ఆల్ మిక్స్, అంటే మనకు దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ కలిపేసి పొడి చేసి పెడతానండి. దాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవచ్చు. చూడండి, మనము ఇలా చికెన్ ఉడుకుతున్న మూత పైన నేను ఇలా పెట్టేశానండి. డైరెక్ట్గా వేడి చేయకుండా తొందరగా వేడైపోతుంది కదా, లైట్గా వేడైతే సరిపోతుంది. ఇందులో ఒక కొంచెం పసుపు అనేది వేసుకున్నాం అనుకోండి, మనకు చక్కగా ఫుడ్ కలర్ అనేది రెడీ అయిపోతుంది. బయట కొనే ఫుడ్ కలర్ హెల్త్కి అంత మంచి చేయదు కాబట్టి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్ కలర్ వాడండి, చాలా బాగుంటుంది, కలర్ బాగా వస్తుందండి. మనకు చికెన్ అయితే ఇలా ఒకసారి రెండుసార్లు మూత తీసేసి కలిపేసేయండి. ఓల్ గరం మసాలా పౌడర్ని ఇందులో వేసేసుకోండి. అందులో దాల్చిన చెక్క, ధనియాలు, ఇలాచి, లవంగాలు, షాజీరా ఇవన్నీ కూడా ఉన్నాయండి. దీన్ని చక్కగా ఇలా కలిపేసుకోండి.
కలిపేసుకొని మూత పెట్టేయండి. మనకి ఇప్పుడు ఈ బియ్యం అనేటివి ఉడికిస్తున్నానండి నేను. మనం చికెన్ పొయ్యి మీద పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్కి నేను ఈ రైస్ అనేది ఆన్ చేశానండి సిలిండర్. ఇలా ఉడికిన తర్వాత అంటే ఒక 80% అలా ఉడకాలండి. ఉడికిన తర్వాత మనం మొత్తం కూడా రైస్ని ఇలా జాలికంటితో వేసుకోవాలండి. పైన నేను ఫుడ్ కలర్ అనేది అది వేసేసానండి ఇంతకుముందు చేసింది. ఇలా మనకు దమ్ చేయడం కోసము నేను రోల్ పెట్టానండి. రోల్ పెడితే చక్కగా దమ్ అనేది అవుతుంది. వేడి నీళ్ళ బిందె అలా పెడుతూ ఉంటారు, చిన్న బిందెలో నీళ్ళు పోసేసి అలా పెట్టకండి, ఎందుకంటే నాకైతే దమ్ సరిగ్గా కాదని అనిపిస్తుంది. దమ్ మొత్తం నీళ్ళు చల్లగా ఉంటాయి కాబట్టి అవే గుంజేస్తుంటాయేమో అని నా అభిప్రాయము. దమ్ చేయడానికి మీడియంలో పెట్టేసి నేను ఒక 15 మినిట్స్ అయితే ఉంచానండి. 15 మినిట్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేస్తే మనకు chicken biryani అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి.